ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
జగిత్యాల జిల్లా కేంద్రంలోని అతి పురాతనమైనటువంటి ఆలయం జవ్వాజి పుల్లయ్య శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం ధర్మశాల ప్రాంతంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రముఖ కళాకారులు, డాక్టరేట్ పట్టా పొందినటువంటి నక్క రాజు గారు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని దృఢనిశ్చల మహాసంకల్ప శివనామ గాన స్వరాభిషేకం చేయబోతున్నారు. మరి ఆయన ఇది 7వసారి 24 గంటల కార్యక్రమం చేయడము. మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని అత్యంత హిందువులకు మంచి ఈ పండుగ అయినటువంటి మహాశివరాత్రి పర్వదినాన ఈ ఆలయ ప్రాంగణంలో చేయడం ఈ భక్తుల అదృష్టం అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. మరి జగిత్యాల నడిబొడ్డున వాణినగర్లో గలటువంటి 130 సంవత్సరాల చరిత్ర కలిగిన తుల్లూరి జవ్వాజి పుల్లయ్య శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ గొప్ప కార్యక్రమం జరగబోతుంది. మరి యావత్ భగవద్బంధువులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించాలని, నక్కరాజు గారిని పెద్ద మనసుతో ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. మహాశివరాత్రి పర్వదినాన జరిగే ఈ 24 గంటల గాన స్వరాభిషేకానికి అవకాశం ఇచ్చినటువంటి ఆలయ కమిటీ వారికి, జగిత్యాల పట్టణ ప్రముఖులకు, పెద్దలకు అందరికీ కూడా బుగ్గారం గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇంత గొప్ప అవకాశం కల్పించినందుకు ప్రత్యేకంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు ఈ 24 గంటల గాన స్వరాభిషేకానికి సంబంధించినటువంటి పోస్టర్ ఆవిష్కరణకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, పెద్దలకు, భగవద్బంధులకు అందరికీ కూడా, ఆలయ ఆచార్యులకు, మరి ఆలయ కమిటీ వారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి సందీప్ గారు కూడా వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మరి ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి జవ్వాజి పరివారం అందరికీ కూడా ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.